హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 29. ఈ దరిద్రపు దాని కడుపులో పడి నా కష్ట నష్టాలన్నీ నువ్వు పంచుకుంటావా నాన్న? ఎందుకు వచ్చావురా నువ్వు నా కడుపులోకి అని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంది అను తన కడుపుపై చేయి వేసుకొని. నర్స్ ఇంజెక్షన్ అనుకి ఇచ్చేసి వెళ్ళిపోయాక విక్రమ్కి అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు అను ముందుకు వెళ్ళాలి అన్నా కూడా అతడి కాలు కదలడం లేదు. అలానే ఓ 5 నిమిషాలు కూర్చొని మెల్లిగా అను ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. అతడు కళ్ళు అనుని చూడాలని ఎదురు చూస్తూ ఉంటే అతడి కాళ్ళు మాత్రం తడబడుతూ ఉన్నాయి అను దగ్గరికి వెళ్ళడానికి. డోర్ ఓపెన్ అయిన సౌండ్కి అను అటువైపుగా చూసింది. విక్రమ్ ఏ భావం లేకుండా అనునే చూస్తూ ఉన్నాడు. అను తన కన్నీళ్లు తుడుచుకొని బెడ్ మీద నుండి లేచి నిలబడింది. అప్పుడే నర్స్ లోపలికి వచ్చి, సార్ ఈ మెడిసిన్ తీసుకొని మీరు ఇక వెళ్ళొచ్చు అని చెప్పింది. విక్రమ్ ఆ పేపర్ అందుకొని అను వైపు ఓసారి చూసి మళ్ళీ బయటకి నడిచాడు. అను అతడి చూపు అర్థం చేసుకొని అతడి వెనకాలే బయటికి వెళ్ళింది. విక్రమ్ డైరెక్ట్గా కార్లోకి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చొని అను కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అను భయం భయంగానే వెళ్ళి విక్రమ్ పక్కన కూర్చుంది. అను కూర్చోగానే విక్రమ్ చాలా కోపంగా కార్ స్టార్ట్ చేసి స్పీడ్గా తీసుకువెళ్ళాడు. అను ఎక్కడికి వెళ్తుందో తెలియకుండా చేతులు నలుపుకుంటూ తల కిందకి వేసుకొని కూర్చుంది. అలా స్పీడ్గా తీసుకువెళ్ళి ఒక నిర్మానుష్యమైన ప్లేస్లో కార్ని ఆపాడు విక్రమ్. అసలు అతడు ఎంత కోపంగా ఉన్నాడు అంటే అతడు తీసుకునే శ్వాస వేగమే చెప్తుంది. అతడి కళ్ళు చాలా ఎర్రగా అయ్యాయి. చాలా గట్టిగా డోర్ ఓపెన్ చేసుకొని దిగి అను వైపు వచ్చి డోర్ ఓపెన్ చేసి తనని బయటకి లాగాడు. ఏంటే ఇది అన్నాడు విక్రమ్ అను కడుపు పైన చేయి పెట్టి చాలా కోపంగా. విక్రమ్ అడిగిన దానికి అను ఏడుస్తూ ఉంది. నిన్నే అను, ఏడిస్తే నాకు సమాధానం తెలియదు, చెప్పు ఇదేంటి అని మళ్ళీ నొక్కి అడిగాడు విక్రమ్. అన్నిటికీ ఇలా మౌనంగా ఉంటే ఎలానే, ఎవడి వల్ల వచ్చింది ఈ కడుపు అని అను బుగ్గలు వత్తి పట్టుకున్నాడు విక్రమ్.
ఆ మాటకి అను చాలా గట్టిగా కళ్ళు మూసేసింది. అది మీరే విక్రమ్ సార్, కానీ మీకు నేను చెప్పలేను అనుకుంటూ ఉంది తన మనసులో. చెప్పవే, ఎవడాడు? ఆల్రెడీ నీకొకడు ఉన్నాక నాకెందుకు చెప్పలేదే? నాకెందుకు నీపై ఫీలింగ్స్ పెంచావు అన్నాడు. నేను మిమ్మల్ని నా వెంట పడమని చెప్పలేదు కదా సార్, ఎందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు? నేను మిమ్మల్ని నన్ను లవ్ చేయమని చెప్పానా? ఎందుకు మీరే ఏదో ఊహించుకొని ఇప్పుడు నన్ను ఇలా అంటున్నారు అంది అను ఏడుస్తూనే. ఏంటే నువ్వు చెప్తేనే నీ వెంట పడాలా? నువ్వు చెప్తేనే నేను నిన్ను లవ్ చేయాలా అని అను బుగ్గల మీద చేతులు తీసేసి ఆమె జుట్టు గట్టిగా పట్టుకున్నాడు విక్రమ్. ఒకరు చెప్తేనే ఒకరిపై ప్రేమ పుట్టదే, అది మన మనసులో నుండి వస్తుంది. అది నాకు నిన్ను మొదటి రోజు చూసిన దగ్గర నుండే స్టార్ట్ అయ్యింది. కానీ నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావు అనుకోలేదే. చెప్పవే ఎవడాడు అన్నాడు మళ్ళీ. మళ్ళీ మౌనం వహించింది అను. విక్రమ్ ఆమె జుట్టు పట్టుకున్నా కూడా ఆ నొప్పి భరిస్తూ. ఏంటే ఎంత అడిగినా చెప్పట్లేదు, చెప్పవా వాడెవడో? విక్రమ్ ఎంత అడిగినా కూడా అను అసలు నోరు తెరిచి ఏం చెప్పడం లేదు. ఎందుకే నా సహనాన్ని పరీక్షిస్తున్నావు? ఎవరితో ఉండి ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావే? చెప్పవే, అసలు నీతో కలిసి ఇంకొకడిని ఊహించుకుంటుంటేనే నా నరాలన్నీ తెగిపోతున్నాయి. ఎందుకు ఇలా చేశావే అని అనుని గట్టిగా చెంపపై కొట్టాడు విక్రమ్. ఆ దెబ్బకి అను కింద పడిపోతూ కార్ని పట్టుకొని నిలదొక్కుంటూ తన కడుపుపై చేయి వేసుకుంది. విక్రమ్ అనునే కోపంగా చూస్తూ ఉన్నాడు. అను తన కడుపుపై చేయి వేసుకొని పట్టుకోవడం విక్రమ్కి అస్సలు నచ్చలేదు. నా కడుపులో పెరుగుతుంది మీ బిడ్డనే విక్రమ్ సార్. ఈ మాట మీకు చెప్పలేనందుకు నన్ను క్షమించండి అని తనలో తనే ఏడుస్తూ ఉంది అను.
ఛీ, నువ్వసలు ఇలాంటి ఆడదానివి అని అనుకోలేదే. నువ్విలాంటి దానివని తెలియక నిన్ను ప్రేమించాను. ఎందుకే ఇలా చేశావు అను అంటూ విక్రమ్ కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. అతడి బాధకి ఆమె గుండె బరువెక్కింది. దేవుడా, నాకే ఎందుకు ఇలాంటి శిక్ష వేశావు? ఆయన నాతో కలిశారని ఆయనకి గుర్తులేదు. ఇప్పుడు నేను నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆయన బిడ్డ అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఇంత దౌర్భాగ్యపు పరిస్థితి నాకే ఎందుకు తీసుకొచ్చావు దేవుడా అనుకుంటూ ఉంది అను. నీ మొహం చూడాలి అన్నా అసహ్యం వేస్తుంది కదే నాకు. ఇంతకుముందే నాకొకడు ఉన్నాడు, వాడితోనే నేను తిరుగుతున్నాను, నా శరీరాన్ని కూడా వాడితో పంచుకున్నాను అని చెప్తే నీ వైపు కన్నెత్తి కూడా చూసేవాడిని కాదు కదే. కానీ ఇప్పుడు నిన్ను గుండెల్లో పెట్టుకున్నానే నేను. నిన్ను మర్చిపోవడం నా వల్ల అయ్యే పనేనా?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నీకు కూడా తెలుసు కదా. అప్పుడే నాకొక్క మాట చెప్పుంటే నేను ఇంత దూరం వచ్చేవాడిని కాదు కదే. ఇప్పుడు ఈ బాధని నేను తట్టుకోవడం నా వల్ల అవ్వడం లేదే అంటూ అతడి చేతిని గట్టిగా కార్ బ్యానెట్ పైన గుద్దాడు. నువ్వు నన్ను మోసం చేశావో, నేను నీ వల్ల మోసపోయానో నాకే అర్థం కావట్లేదు కదా. అందుకే నా పరిస్థితిని ఇలా దిగజార్చావు. గుండెల్లో పెట్టుకున్నాను కదే నిన్ను, నాకే ఎందుకు ఇలా జరిగిందే? ట్రూగా లవ్ చేసిన ఎవ్వడికైనా ఇలాగే జరుగుతుందా? తట్టుకోలేకపోతున్నాను కదే, పిచ్చి పిచ్చిలేస్తుంది అసలు అంటూ విక్రమ్ బాధతో కన్నీళ్లు కారుస్తూ అతడి జుట్టుని లాక్కుంటూ గట్టిగా అరుస్తూ ఉన్నాడు. విక్రమ్ బాధని చూస్తుంటే అను మనసు బాధతో మూలుగుతూ ఉంది. అసలు తనకి ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంది అను. చాలా మంచి గుణపాఠం చెప్పావే నాకు అంటూ అనుని విసురుగా వెనక్కి నెట్టి అనుని అక్కడే నడి రోడ్డులో వదిలేసి అతడి కార్ తీసుకొని విక్రమ్ వెళ్ళిపోయాడు. విక్రమ్ వెళ్ళిపోయాక ఆ రోడ్డు పైన మోకాళ్ళ మీద కూర్చొని చాలా గట్టిగా ఏడుస్తూ ఉంది అను. నా బిడ్డకి తండ్రి మీరే విక్రమ్ గారు, మీరే. ఈ నిజాన్ని మీకు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నందుకు నన్ను క్షమించండి. ఇప్పుడు నేను చేసిన ఈ తప్పుకి మీరు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను, కానీ ఈ విషయం మాత్రం ఎప్పటికీ మీతో పంచుకోలేను. నన్ను క్షమించండి విక్రమ్ గారు, క్షమించండి అంటూ అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంది అను. చాలాసేపు అలాగే కూర్చొని ఏడుస్తూ ఉంది అను. ఆ రోజు మార్నింగ్ నుండి ఏడవడం, పైగా ఫుడ్ లేకపోవడం వల్ల నీరసం ఆవహించింది అనుకి. అప్పుడే ఆ టైంకి ఒక పెద్ద వయసున్న వ్యక్తి ఆటోలో వెళుతూ అనుని అక్కడ చూసి, ఏంటమ్మా ఇక్కడున్నావు అని అడిగాడు. బాబాయ్ గారు నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అని అడిగింది అను తన కన్నీళ్లు తుడుచుకొని. అలాగే అమ్మా అని అనుని జాగ్రత్తగా వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు ఆయన. ఒక్క నిమిషం బాబాయ్, ఇప్పుడే వస్తాను అని ఇంట్లోకి వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళి తను దాచుకున్న డబ్బులు తీసుకొచ్చి ఆటో ఛార్జ్ ఇచ్చేసి thank you బాబాయ్ అని చెప్పి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళింది. రత్న అనుని చూసి, ఏంటే పార్టీలు ఫంక్షన్లు అయిపోయాయా? ఇప్పటి వరకు ఎక్కడ తిరిగి వచ్చావు అని అంది వెటకారంగా. కాలేజ్లో ఫంక్షన్ అయిపోయేసరికి కాస్త లేట్ అయింది పిన్ని, అందుకే ఈ టైం అయ్యింది అని చెప్పి అను ఇక ఏమీ మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. తన బాధంతా తీరిపోయేలా స్నానం చేసి వచ్చి డ్రెస్ వేసుకొని కిందే కూర్చొని విక్రమ్ గురించి ఆలోచిస్తూ ఉంది అను.
ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అన్న విషయం ఇంట్లో తెలిస్తే ఏమని చెప్పాలి? అసలు పిన్ని నన్ను ఇంట్లో కూడా ఉండనివ్వదు. భగవంతుడా, నాకే ఎందుకు ఈ పరిస్థితి తీసుకొచ్చావు
అని తల పట్టుకొని కూర్చుంది
అను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.